అమ్మ బుజ్జి, నాకు ఆరోగ్యం బాగలేదు బేట. ఆయా నన్ను వచ్చి ఒకసారి చూసిపోవాలని నాకు ఎంతో ఆశ ఉంది తల్లి. నాన్న నన్ను ఒక్కసారి వచ్చి చూసిపో బేట. నన్ను నిన్ను ఒక్క దెబ్బ కొట్ట కూడా ఒక్క మాట తిట్ట కూడా సాధిన బేట. నేను మీ నాన్న చచ్చినా కానీ చిన్నప్పుడు సర్ది. అయ్యా నన్ను ఒక్కసారి చూసిపోవాలని ఆశ అన్నదండి నాకు. నేను ఎంతో బాధపడుతున్నా, ఎంతో ఆలోచన చేస్తున్నా తెల్ల నాకు పొద్దున్నాగా. అయ్యా నన్ను ఒక్కసారి చూసిపోనానా నన్ను. అయ్యా నీకు అయ్యా నీకు ఆరోగ్యం బాగలేదని ఎప్పుడు చూసినా అదే చెప్తావు కానీ నన్ను వచ్చి చూసిపోనీకి నీకు ఆలోచన లేదా బేట? నాకు ఒక్కసారి చూసిపోనానా నన్ను, నన్ను ఒక్కసారి చూడు నానా. నాకు అయ్యా డాడీ లేకపోతే నా పరిస్థితి ఏమవు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ అమ్మ తేజ, అమ్మ అనాథ శరణాలయం. సో తెలుసు కదండి, దీవేనమ్మ అమ్మ అనాథ శరణాలయంలో ఉన్న అమ్మ. సో మొన్నటి దినాన హాస్పిటల్లో చాలా అవస్థలు పడి మరలా సురక్షితంగా శరణాలయం చేరుకున్నారు. సో అమ్మగారు మరి వారి పిల్లలతో ఒక మాట చెప్తారంట. సో చెప్పండి అమ్మా.
అమ్మ బుజ్జి, నాకు ఆరోగ్యం బాగలేదు బేట. ఆయా నన్ను వచ్చి ఒకసారి చూసిపోవాలని నాకు ఎంతో ఆశ ఉంది తల్లి. ఎన్నిసార్లు మీరు ఫోన్ చేసినా కానీ మేము మనిషిని తోలుతాం అంటున్నారు కానీ మీరు వస్తలేరు బేట. నాకు ఎవరున్నారు చూడాలి చూడాలని ఎప్పుడో సంధి అంటున్నా తండ్రి. ఊగా ఆరోగ్యం బాగలేకనే మిమ్మల్ని పిలుస్తున్నా. నన్ను నన్ను చూస్తేందుకు ఒక్కసారి వచ్చి చూసిపోమని అడుగుతున్నా బేట. నన్ను ఒక్కసారి వచ్చి చూసిపోండి తల్లి. నాకు ఎవరున్నారు అమ్మ, చూసిపోండి అయ్యా. అయ్యా నాన్న నన్ను ఒక్కసారి వచ్చి చూసిపో బేట. నన్ను నిన్ను ఒక్క దెబ్బ కొట్ట కూడా ఒక్క మాట తిట్ట కూడా సాధిన బేట. నేను మీ నాన్న చచ్చినా కానీ చిన్నప్పుడు సర్ది. అయ్యా నన్ను ఒక్కసారి చూసిపోవాలని ఆశ అన్నదండి నాకు. నేను ఎంతో బాధపడుతున్నా, ఎంతో ఆలోచన చేస్తున్నా తెల్ల నాకు పొద్దున్నాగా. అయ్యా నన్ను ఒక్కసారి చూసిపోనానా నన్ను. అయ్యా నీకు అయ్యా నీకు ఆరోగ్యం బాగలేదని ఎప్పుడు చూసినా అదే చెప్తావు కానీ నన్ను వచ్చి చూసిపోనీకి నీకు ఆలోచన లేదా బేట? నాకు ఒక్కసారి చూసిపోనానా నన్ను, నన్ను ఒక్కసారి చూడు నానా. నా పరిస్థితి ఎట్లుందని నీకు చెప్తానున్నా కదయ్యా ఫోన్లు చేసి మీకు.
పిక్స్.
నా పరిస్థితి ఎట్టుందో నీకు తెలుసు కదా నాన్న, నేను చెప్తున్నా. నాకు అయ్యా డాడీ లేకపోతే నా పరిస్థితి ఏమవు. నేను మీ మీరు వచ్చినా కానీ నేను రాను అని మీకు ఇదివరకే చెప్పిన. నేను ఫోన్లు చేస్తున్నప్పుడు కూడా చెప్పిన, మీ దగ్గరికి రాను అని చెప్పిన మాట ఇప్పుడు కూడా చెప్తున్నాను. నేను మీ దగ్గరికి అయితే రాను. నాకు డాడీ నన్ను ఇక్కడనే నేను మొన్న ఆ కారు తీసుకొని వచ్చినా కానీ నా కొడుకు నేను పోను డాడీ, నేను నన్ను ఇక్కడనే సాగు చేయండి డాడీ అని నేను చెప్పిన. అదే చెప్పిన మాట నాకు హృదయంలో ఉన్నది ఉన్నది నాకు నేను సావు ఖర్చు కూడా నేను ఉంచుకుంటున్నాను. నాకు నా కొడుకులకి ఏం ఆశపడతలేదు డాడీ, నా కొడుకు బిడ్డకి ఏం ఆశపడతలేదు డాడీ, నేను ఉంచుకుంటున్నా.
<laughs> భలే ఉన్నారు.
నాకు ఎట్లంటే నాకు ఉండాలి, నేను రాను, నాకు ఇక్కడనే నేను ఉంటా. చచ్చిపోయిన వాళ్ళే బతికిన అందరు చూస్తున్నారు మంచిగా అని చెప్తున్నా డాడీ. నేను ఇప్పుడు కాదు, నేను రో ఎప్పుడు కొన్నా ఫోన్ చేసి నా దగ్గర ఫోన్ లేదు, నాకు ఫోన్ లేదు.
వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు.
ఎవరి దగ్గర ఫోన్ తీసుకుని అదే మాట మాట్లాడుతున్నా, మీ దగ్గరికి రాను నేను.
ఓకే, ప్లీజ్ అమ్మగారు అంత బాధపడుతున్నారు కదా, వీలైతే ఒక్కసారి చూసిపోండి. మీతో అయితే రాను అంటుంది, కానీ ఒక్కసారి మీరైతే చూసిపోండి. అమ్మ ఆరోగ్యం బాగాలేదు. సో దయచేసి ఈ వీడియో చూస్తున్న వారు మీ తల్లిదండ్రులను అయితే మీరు వదలకండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వీరి, వీరి బిడ్డలు తప్పకుండా ఒక్కసారి వచ్చి చూడి చూసిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అంటే మీతో అయితే రాదంట, కానీ ఇక్కడే ఉంటారు శాశ్వతంగా. సో ఆ, మీరు చూడాలనిపిస్తే వచ్చి చూసిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీ తల్లిదండ్రులని దయచేసి వదిలిపెట్టకండి. సో తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకుంటే తప్పకుండా ఆ భగవంతుడు మిమ్మల్ని దీవిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాధపడకండి తప్పకుండా.
ఏం బాధపడతావు డాడీ, అందరు ఉన్నారు.
ఉమ్? ఇక్కడ అందరు ఉన్నారు కదా. ఉమ్.
నేను పొద్దుకాల కూడా ఫోన్ చేసి చెప్పిన డాడీ నేనైతే రాను, నేను అప్పుడన్న మాట డాడీ ఉండి అన్నాడు, నీ ఇక్కడనే ఉండు దీవెనమ్మని కారు సామాను చదువుకొని తయారైతుంటే కూడా నన్ను ఫోన్ చేయలేదు.
ఉమ్. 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 ఓకే ఓకే ఏం కాదు.
ఇప్పుడు కూడా నేను రాను, నీకు ఆరోగ్యం బాగలేకపోతే నువ్వు చూసుకోగాని నేను రాను రా నేను అని చెప్పిన.
ఓకే ఓకే ఏం కాదు. ఓకే, ఏం కాదు, ఇక్కడ మంచిగా ఉంటది అంత, నీకేం కాదు. ఆ?
సంవత్సరాలు ఉన్నప్పుడు నేను ఇద్దరు చిన్న పిల్ల, సంవత్సరం బిడ్డ నా బిడ్డ, కొడుకుని చేతిలో పట్టుకొని తలగొర పట్టించారు మా పాలేళ్ళు.
ఉమ్. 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 అంత చిన్నప్పటి నుంచి పెంచినావు.
చిన్నప్పుడు సంది వాళ్ళని పెంచుకుంటూనే ఉన్నా డాడీ. నేను కష్టం మస్తు కష్టం చేసిన డాడీ. నేను కూలి పనికి పోలే, కానీ ఎందుకంటే నేను మంచి మానదములు మంచిగా ఉన్నోళ్ళు కదా వాళ్ళు, వాళ్ళతోటిగా నేను పని చేసుకున్నా.
ఉమ్. ఉమ్.
కానీ కూలి పనికి అయితే పోలే డాడీ.
ఓకే.
నేను చేసి మంచిగా బతికించి మంచిగానే ఇల్లు కట్టిన డాడీ, రెండు ఇల్లు కట్టిన డాడీ నా చేతులతో. ఒక్క ఇల్లు ఒక్క ఇల్లు లేకుండా చేసి చేసిర్రు నన్ను.
రెండు ఇల్లులు కట్టావా?
ఏం చేస్తున్నా నాకు అవసరం, నేను ఆశపడలేదు డాడీ.
ఉమ్. ఏం కాదులే, ఏం కాదు.
నాకు ఇది ఉన్నది అది ఉన్నది, నా కొడుకు కారు ఆడి కారు కావాలమ్మా అంటే నేను పోయి సంతకం పెట్టి కారు కూడా ఇప్పించింది డాడీ.
కారు కూడా ఇప్పించావు కొడుకుకి.
ఇప్పించాను.
ఉమ్.
ఏం చేస్తా ఒక ఇప్పుడు ఇయ్యాల అంటున్నాడు, అమ్మా నువ్వు నాకు అబద్ధం నేర్పలేదు, నన్ను పుట్టలేదు, నాకు కొట్టినట్టు బుద్ధి వచ్చునేమో అప్పుడు అంటే నేనంత మంచిగా డాడీ.
ఉమ్. సరేలే, ఏం కాదులే. మీరు అంత ప్రేమగా చూసుకున్నారు, ఆ భగవంతుడు తప్పకుండా మీకు మేలే చేస్తాడు, సరేనా?
నేను కూడా అమ్మ నేను రానన్న, కొడుకు దొలితే రాను నేనమ్మా, నేను ఇక్కడనే చచ్చిన ఇక్కడనే ఉంటా, బతికిన ఇక్కడనే ఉంటా, నాకు ఒక్క రూపాయి కూడా మీరు పంపకుండా పంపకురంటే మొన్న దవాఖానలో ఉన్నప్పుడు మాత్రం పంపిర్రు డాడీ.
ఉమ్. ఉమ్.
ఆయన పాప హోటల్ ఆయన ఈ లోపలికి వచ్చి అప్పుడు ఐదు రోజులు ఉన్నది కదా డాడీ, నాకు చేత కాకపోతే ఒక ఆమె పోయి చెప్పింది, పాపం ముసలమ్మకు పైసలు లేవంట, ఒక్క రూపాయి లేదంట అంటే వాళ్ళు ఫోన్లో ఫోన్ చేసి నెంబర్ ఉన్నది, ఫోన్ చేస్తే ఫోన్లో పంపింది.
ఉమ్. ఉమ్. ఏం కాదులే, దేవుడు అంత మంచిగా చేస్తాడు, సరేనా?
సరే ప్రార్థించడం.